సినిమా అయితే చాలా బాగుందన్న, మంచి కడుపుబ్బ నవ్వుకుంటాము. అంటే డీజే టిల్లు 1 కన్నా 2 ఏంటంటే అదే సర్కిల్ తిరుగుతుంది. బట్ ఏంటంటే ఆడ ఎంగేజింగ్ అంటే ఎంటర్టైన్మెంట్ చేస్తుంటే ఆ డైలాగ్స్ అసలుకి ఏమన్నా ఉంటాయి, అసలుకి బాములాగా పేలిపోతాయి. అసలుకి Siddhu Jonnalagadda మొత్తం ఆనదే ఉంది. ఎవ్వ అనుపమ వాళ్ళ రొమాన్స్ తప్ప మిగతాదంతా అసలు ఆన మొత్తం ఆన మీద వెళ్ళిపోతావు.
వన్ మ్యాన్ షోనా? వన్ మ్యాన్ షోనా?
వన్ మ్యాన్ షో అన్న అసలుకి ఇంకా అసలుకి ఆన గురించి అసలుకి ఎవ్వరు మిగతా వాళ్ళది అంత ఏముండదు. తర్వాత అంటే వాళ్ళ నాన్న క్యారెక్టర్ కూర్చొని కూర్చొని అనే మర్యాద క్యారెక్టర్ కానీ చాలా లాస్ట్ అయితే నిజంగా అంటే వన్లా మనకి అంటే అంత ఇంట్రెస్టింగ్ గా ట్విస్ట్ అనే అనిపించాలి, కానీ దీంట్లో మంచిగా మనకి ఇంట్రెస్టింగ్ అనే ట్విస్ట్లు అయితే బాగా ఎంటర్టైన్ చేసినారు. ఇంకోటి ఒక ఎంట్రీ ఉంటది, ఆ ఎంట్రీ మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు మామూలుగా నేను కావాలనుకున్నాను, కానీ అదైతే ఎంట్రీ అయితే బాగుంది. ఇంకోటి ఏంటంటే లక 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 ఆమె ఇంకా పట్టుకున్న సార్ అనుపమ రెండు గంటలది. అబ్బా అప్పుడైతే నిజంగా అంటే పీస్ ప్రతి ఒక్కరు నవ్వినారు. అసలు ప్రతి సీను ప్రతి అసలుకి ఫుల్ నవ్వుకుంటేనే ప్రతి ఆడియను ఎంజాయ్ చేసుకుంటూనే ఉన్నారు. ఒకటి ఏంటంటే సేమ్ సూర్య కొద్ది అంటే సర్కిల్ లాగా తిరుగుతుంది కాబట్టి అదే అనిపిస్తుంది. ఫస్ట్ ఎలా అయితే బర్త్డే వస్తుందో ఆయన మళ్ళీ వెళ్తాడు, అదే అపార్ట్మెంట్ అవన్నీ ఉంటాయి అనమాట. అవి మనం ఫుల్ ఫీల్ అవుతాం అనమాట, మంచిగా ఎంజాయ్ చేస్తాం. అసలు డీజే Tillu Square అయితే చాలా బాగుంది, మంచి మంచి ట్విస్ట్లతోనే మంచి కామెడీతోనే ఎంజాయ్ చేస్తాం. ఆ సాంగ్స్ కూడా డీజే టిల్లు చూడు దీని స్టైల్ అసలు మామూలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ అయింది?
ఆనా సీన్స్ చాలా బాగున్నాయి.
సో సీన్స్ ఎట్లున్నాయి?
రా అంటే రా తాగడం కాదు, హై ఏజెంట్ కానీ ఇటు కొన్ని అదే ప్రతి డైలాగ్ కూడా చాలా బాగా వెళ్తాయి. ఒక్కొక్క డైలాగ్ కాదు, ఒక పంచ్ అయిపోయినంటే ఇంకోటి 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 హైపర్ అది కూడా అంతే, హైపర్ అది కూడా అంతే. Siddhu Jonnalagadda అట్లా ఆ రేంజ్ చేసేసిండు. నిజంగా అంటే చాలా బాగుంది. మంచి సాంగ్స్ కూడా, రింగుల జుట్టు ఆ పాట అయితే ప్రతి ఒక్క అనుపమ ఫ్యాన్కి అయితే పాట వచ్చింది. కానీ రొమాన్స్ వచ్చినప్పుడు అనుపమ ఫ్యాన్స్ ఆపేంట్రా బాబు అని అంటాడు, అట్లా ఉందన్నమాట. చాలా బాగుంది సినిమా అయితే. కాన్సీన్ బాగుందన్న, మంచి రొమాన్స్ తోనే మంచి కామెడీతో ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
ఫ్యామిలీస్తో చూడొచ్చా?
చూడొచ్చు, ఒక లిప్ కిస్ సీన్ తప్ప మిగతాదంతా మాత్రం ఫ్యామిలీ.
ఎన్ని ఉన్నాయి లిప్ లాక్లు?
అవి అర్జున్ రెడ్డిని మించిపోయినవి. అర్జున్ రెడ్డి బీట్ చేసిపోయిన రికార్డు బ్రేక్ చేసి పడేసిన ఆ డ్రైవర్లో ఉండే. ఈ అర్జున్ రెడ్డిలో కొద్దిసేపు లిప్ కిస్ ఉంటే దీంట్లో మస్తు ఉండే అన్న, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నాన్ స్టాప్ అసలు ఫుల్ వాడేసి చేసిండు మన Siddhu Jonnalagadda. ఇంకా ఫుల్ బాగుంది. మళ్ళీ టిల్లు 3 వస్తుందేమో చూడాలి, వెయిటింగ్ చేస్తున్నాం. వచ్చి కొద్దిగా వేరేలాగానే వెళ్తే బాగుంటుంది. అంటే కొందరికి ఏంటంటే ఇప్పుడు క్రిటిక్స్ కానీ ఏంటంటే రొటీన్ సర్కిల్ అని అనుకొని ట్రోల్ చేస్తారు. కానీ ఇది ఏంటంటే మనం ఒకటి ఆలోచించాల్సిందే, ఆడియన్ ఎంజాయ్ చేస్తున్నారు లేదా, క్రిటిక్స్ కాదు. ఫస్ట్ ఏంది నార్మల్ పీపుల్సే చూసేది, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. సినిమా అయితే ప్రతి ఆడియన్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు
ఇంతకు పెట్టిన పైసలకి పైసా అవసరం అవుతుందా?
అన్న ఫుల్. ఇప్పుడు నేను రెండోసారి కూడా చూద్దాం అనుకుంటున్నా, రియల్ చెప్తున్నా. ఆ పంచులు ఆ డైలాగ్స్ ఇంకా మైండ్ ఇంకా మళ్ళీసారి చూసి ఆ డైలాగ్స్ అలా ఉండే.
Siddhu Jonnalagadda మామూలు లేదు భయ్యా సినిమా అయితే. నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఉప్మా. ఈ సినిమాలో హీరోయిన్ అనుపమ. సినిమా సూపర్ భయ్యా, తోపు అసలు ఒక రేంజ్ లో ఉంది సినిమా, మామూలు లేదు. రాధిక అక్క ఎంత రాడ్డు పెట్టిందో దీనికి డబుల్ ఉంది భయ్యా ఈ సినిమాలో అయితే. సినిమాలో ఫన్ అయితే మామూలు లేదు, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వచ్చి చూడండి భయ్యా. ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కరు పొట్ట చెక్కలేయాలని అవుతాడు. చాలా బాగుంది భయ్యా సినిమా అయితే, సూపర్ డూపర్ హిట్ అసలు. Siddhu Jonnalagadda పర్ఫార్మెన్స్ అయితే మామూలు లేదు భయ్యా, అద్దరు కొట్టేశాడు. ఇంకైతే సినిమా అయితే ఒక రేంజ్, ఒక లెవెల్. ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలి. అలాంటి సినిమాలు వస్తేనే Siddhu Jonnalagadda పవర్ ఏంటో చూపిస్తారు భయ్యా.
సినిమా ఫస్ట్ డైరెక్టర్ గురించి చెప్పాలి. డైరెక్టర్ వచ్చేసి మల్లిక్ రాము. ఈ సినిమాకి స్టోరీ రాసింది Siddhu గారే, అలాగే స్క్రీన్ ప్లే మాటలు కూడా Siddhu Jonnalagadda గారే రాశారు. కానీ ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే ఈ సినిమాలో Siddhu గారి యాక్టింగ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే డైరెక్షన్ చాలా బాగుందన్నమాట. స్టోరీ కానీ <coughs> కాన్సెప్ట్ చాలా బాగుందన్నమాట. ఈ సినిమాకి సెకండ్ 2 టిల్లు స్క్వేరే కాదు, సెకండ్, థర్డ్, ఫోర్త్ అలా ఎన్ని పార్ట్లు అయినా తీసుకోవచ్చు. 8 దాన్ని ఏమంటారు ఇన్ఫినిటీ పార్ట్స్ తీసుకోవచ్చు. నాగవంశీ గారికి చెప్పేది ఏంటంటే, ఒక ప్రొడ్యూసర్, మీరు ఇప్పుడు సినిమా ప్రొడ్యూసర్ కాబట్టి ఈ సినిమాని హిందీలోకి తీసుకెళ్ళండి. హిందీలోకి తీసుకెళ్తే ఇది పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయ్యిద్ది. హిందీ ఆడియన్స్ గ్యారంటీ మెప్పించుద్ది ఈ సినిమా. డిస్ట్రిబ్యూటర్ల గురించి చెప్పాలి. డిస్ట్రిబ్యూటర్లు ఈ వారము గాడ్జిల్లా వర్సెస్ ఏప్స్ అనే సినిమా కూడా రిలీజ్ అయింది. ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లకు లాభాలే లాభాలు, లాభాలు తెచ్చిపెట్టిద్ది అనమాట. ఈ లాభాలు డబ్బులు పోసేసుకోవచ్చు అనమాట. లాభాలే లాభాలు ఈ సినిమాకి.
టిల్లు బాగుందా? టిల్లు స్క్వేర్ బాగుందా?
టిల్లు స్క్వేరే బాగుంది నాకు. టిల్లులో ఏంటంటే ఓన్లీ సస్పెన్స్ మాత్రమే ఉంటది, అది ఒక థ్రిల్లర్ లాగా ఉంటది. కానీ ఈ సినిమాలో ఫుల్ కామెడీ అనమాట. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఫాదర్ మదరు సిద్ధుకి మధ్య వచ్చే సీన్లు అయితే అద్భుతంగా కామెడీ ఉంటది అనమాట. చాలా బాగుండిద్ది. నాకు టిల్లు స్క్వేరే చాలా బాగా నచ్చింది.
అనుపమ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? లిల్లీ
అనుపమ అసలు ఈ సినిమాలో కార్ సీన్ ఉండిద్ది, లిప్ టు లిప్ కిస్లు అసలు అద్భుతంగా చేసింది అనమాట. ఆ సీన్లు అసలు యూత్ కి ఈ సినిమా చాలా బాగా కనెక్ట్ అయిపోద్ది. ఇప్పుడు 10th class exams కూడా అయిపోయాయి. ఈ పిల్లలందరూ ఫ్యామిలీతో వచ్చి ఈ సినిమా
ఫ్యామిలీస్ చూడొచ్చా? బోల్డ్ సీన్స్ ఉన్నాయి.
చూసే సినిమా బ్రో. ఇప్పుడు లిప్ కిస్లు ఉంటాయి, లిప్ కిస్లు ఉన్నంత మాత్రం దాన్ని ఏమంటారు, అది యూత్ కనెక్ట్ అవుతాయి. ఇప్పుడు ఇద్దరు లవ్ ఆల్రెడీ నాగవంశీ గారు చెప్పారు, ఇద్దరు లవ్ చేసుకుంటారు, లవ్ చేసుకుంటే లిప్ కిస్సులు కాక ఇంకేం కిస్సులు పెట్టుకుంటారండి. అది కరెక్టే కదా. లవ్ చేసుకున్నారు వాళ్ళు, లిప్ కిస్సులు పెట్టుకున్నారు, తప్పేముంది?
రేటింగ్ ఎంత sir?
Rating out of 5 4. Yeah,
Weekend అయితే పక్కా పైసా వసూలు సినిమా అంటారు.
డిస్ట్రిబ్యూటర్లకు లాభాలే లాభాలు. ఈ సినిమాతో డిస్ట్రిబ్యూటర్లు లాభాలు పోసేసుకుంటారు అంతే. అంటే ఏ సినిమా లేదు ఇంకా.
అన్నా డీజే టిల్లు అన్నా, డీజే టిల్లు అన్నా చెప్తున్నా, దుమ్ము లేపేసిన సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఉందన్నా.
నిజంగా చెప్తున్నా, ఈ సినిమా జొన్నలగడ్డ సిద్ధుకి ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఆయన కెరియర్ లో అసలు ఎంత కష్టపడ్డాడో, చిన్న చిన్న ఆర్టిస్ట్ చేసుకుంటా చాలా కష్టపడ్డాడు. ఆయన ఒక సెకండ్ మళ్ళా డీజే టిల్లు నుంచి చాలా ప్రూవ్ చేసుకున్న యాక్టింగ్ లా, తర్వాత ఆన్లోనే దుమ్ము లేపేసి సిద్ధు కన్నడ, మళ్ళా తర్వాత డీజే టిల్లులో ఎంత ఇట్టు కొట్టిండో దానికంటే ఇది పెద్ద బ్లాక్ బస్టర్. మన టైంలో అప్పుడు కేజీఎఫ్ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టిందో ఈ సినిమా కూడా అంత పెద్ద బ్లాక్ బస్టర్ కొడుతుంది, 100% కొడుతుంది. ఇంటర్ అవార్డు వస్తుంది ఆయనకి ఈ సినిమాకి, నేషనల్ అవార్డు కంపల్సరీ వస్తుంది, రాసి పెట్టుకోండి కంపల్సరీ. ఈ సినిమాకి మళ్ళీ ఆయనకి యాక్టింగ్ కి అవార్డు 100% వస్తుంది హీరోకి. ఎందుకంటే మళ్ళీ ఈయన చాలా ప్రాణం పోసిండు ఈ సినిమాకి, యాక్టింగ్ చాలా ప్రాణం పోసి నటించిండు.
వన్ మ్యాన్ షోనా?
అలా అంటే వన్ టైం చూసుకోవచ్చు.
వన్ మ్యాన్ షోనా? వన్ మ్యాన్ అంటే సిద్ధు కోసమే చూడాలా, హీరోయిన్ కోసం?
లే నీ సిద్ధుని ఎంత ఇంట్రెస్ట్ చూస్తావో హీరోయిన్ లిల్లీని కూడా అంత ఇంట్రెస్ట్ చూస్తావు. అంటే లిల్లీ కూడా యాక్టింగ్ చాలా బాగా చేసింది. ఇలా ఆ లిల్లీకి చుక్కలు చూపిస్తాడు. ఫస్ట్ రాధిక ఎట్లా వస్తుందో లిల్లీ కూడా వస్తుంది, పోలీస్ ఆఫీసర్ దగ్గర వస్తుంది. కాకపోతే వాడిని హీరోయిన్ యూజ్ చేస్తుంది. తర్వాత వాడికి అనుకుంటాడు మొత్తం ఇట్లా ఇట్లా నాకు
ఇంతకీ రాధిక బాగుందా, లిల్లీ బాగుందా?
అలా ఏం చెప్తామన్నా, రెండు కళ్ళు మనకు రెండు కళ్ళు ఇష్టమని చెప్తా, ఒక కన్ను బాగున్నాను కదా, రెండు మనకు ఇష్టమని చెప్పుకుంటాం కదా. ఇద్దరు ఓకే, ఎవరికి ఏం తక్కువ లేదు. రాధిక టైంలో రాధిక దుమ్ము లేపింది, లిల్లీ టైంలో లిల్లీ దుమ్ము లేపింది. మళ్ళీ ఇంటర్వెల్ టైంలో వస్తుంది, అప్పుడు దుమ్ము లేపుతుంది. ఏడో తగ్గలేరు ఇద్దరు, ముగ్గురికి ముగ్గురు చాలా బాగా పోషించారు. లిల్లీ, మన సిద్ధు, మన రాధిక ముగ్గురు మంచిగా నటించారు.
ముద్దులు ముద్దులు బాగున్నాయా?
ఆయన ముద్దులు మాత్రం లిప్స్ కిసులు అంటే ఇంకోసారి చెప్తానా, మొత్తం లిప్ కిసులనా అంటే ఏమనుకోకండి.
ఫ్యామిలీస్ చూడొచ్చా?
అంటే ఫ్యామిలీ అంటే యూత్ చూస్తారనా, చిన్న పిల్లలు అంటే చిన్న పిల్లలు చూడేటట్టు కాదు, ఓన్లీ యూత్ అంటే మనం చూసి ఎంజాయ్ చేసుకుంటట్టు చూసుకోవచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
5కి 5 ఇస్తానా. సినిమా మాత్రం blockbuster blockbuster blockbuster.
చూసాము, బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? డీజే టిల్లు బాగుందా, టిల్లు స్క్వేర్ బాగుందా?
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా? ఈ సినిమాలో అంత బాగా మీకు నచ్చింది ఏంటి?
Comedy, sense of humour, comedy,
twist కూడా చాలా బాగుంటది. ట్విస్ట్ లాస్ట్ లో ట్విస్ట్ ఉంటది, సూపర్ అసలు, super twist.
sense of humour comedy ఉంది. అండ్ ఎక్కువైతే డీజే టిల్లు కాస్ట్యూమ్ చాలా బాగుంది ఇందులో,
కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయిందా ఇద్దరికి?
చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా, సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది.
ఎక్కడైనా బోర్ ఫీల్ అయ్యారా?
Never never,
like second half కొద్దిగా ల్యాగ్ ఉందని చెప్పి విన్నాము.
not at all. Movie మొత్తం లాఫింగే ఉంది మొత్తం.
కానీ డిఫరెన్స్ ఉంది కానీ నిజంగా అయితే టిల్లు అన్న హ్యాట్సాప్ నిజంగా చెప్తున్నా, ఇలాంటి సినిమాలు చేయాలి నిజంగా చెప్తున్నా. చాలా బాగుంది రొమాన్స్ కానీ కామెడీ కానీ ప్రతి ఒక్క సీన్ యాక్షన్ సీన్ అయితే ఏ బ్లాక్ బస్టర్ అంతకు మించి ఇది, అంతకు మించి మామూలుగా కాదు అసలు. నాకైతే దిమాగ్ ఖరాబ్ అవుతుంది, మామూలు క్రేజ్ కాదు, మొత్తం పెరిగిపోతారు లవర్స్ మొత్తం మామూలు కూడా. ఏ లేదు బ్రో, ఖచ్చితంగా ఆమె ఓ మామూలుగా కాదు, ఇంతకు ముందు అంత నచ్చకుండే కానీ ఇప్పుడు నచ్చుతుంది తెలుసా, 100% అంత బాగుంది నిజంగా చాలా.
మా ఓ మ్యూజిక్ అదే డీజే లాగా పెట్టినా మొత్తం దిమాగ్ ఖరాబ్ అవుతుంది నాకైతే. ఊర్లో పెడతాం చూడు వినాయక చవితికి, అంతకు మించి పెట్టిండు మొత్తం పోర్పిని పెట్టినట్టున్నాడు డీజే, మొత్తం దిమాగ్ ఖరాబ్ అవుతుంది నాకైతే. సినిమా మాత్రం blockbuster, all the best. మామూలుగా సూపర్ చేసింది సినిమా, యాక్టింగ్ అయితే చింపేసింది. కిస్సులు కానీ ఇవేది కానీ నాకు Anupama కిస్ పెట్టడం నచ్చింది నాకు.
నచ్చినాయి బాగా.
ఆమె ఫేసు, ఆమె లుకింగ్, బాడీ, అబ్బా నాకు జర పెట్టడం అనిపించింది నిజంగా చెప్తున్నా.
ఇక్కడ పెట్టాలనిపించిందా చూసి?
అనిపించింది, పక్కన ఎవరు లేదు కదా. కానీ అన్నిటికంటే నాకు టిల్లు అన్న యాక్టింగ్ కామెడీ అసలు మామూలుగా దిమాగ్ ఖరాబ్ అవుతుంది నాకైతే నిజంగా. ఆ స్లాంగ్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ మనోడు తగ్గలేడు అసలు. అవి ఇలాంటి సినిమాలు రావాలి. కానీ బ్లాక్ బస్టర్ సినిమా మాత్రం ఎక్కడ బోరింగ్ కానీ లేదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అమ్మ మొగుడు తెలుసా నిజంగా.